మీ ఆశీర్వాదంతో వరంగల్ లోని హనుమకొండ రాయపుర మెయిన్ రోడ్ లో బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం ప్రారంభోత్సవ ఆఫర్ బంగారు నగలు తరుగులో రెండు పర్సెంట్ తక్కువ వజ్రాభరణాలు క్యారెట్ కు ఆరు వేలు తక్కువ డబ్బులు ఎవరికి ఊరికే రావు వెల్కమ్ టు టీవీ నేను వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఎల్కుర్తి హావేలి గ్రామానికి చెందిన అల్లూరి ప్రేమలీల గత ముప్పై సంవత్సరాల క్రితం రెండు ఎకరాల వ్యవసాయ భూమిని కొంతమంది వ్యక్తుల నుంచి కొనుగోలు చేసుకొని వ్యవసాయం చేస్తూ జీవిస్తుంది కొన్ని కారణాల వలన తన యొక్క వ్యవసాయ భూమిని అమ్మదలిచి పెద్ద మనుషుల సమక్షంలో ఒక ఎకరాకు ఎనిమిది లక్షల చొప్పున మొత్తం రెండు ఎకరాలకు పదహారు లక్షల ధర నిర్ణయించింది అందుకు భయానగా ఒక లక్ష రూపాయలు సదరు వ్యక్తి అల్లూరి ప్రేమలతకు అందజేయడం జరిగింది తర్వాత ఒక మూడు లక్షల రూపాయలను ఇచ్చినారు మిగతా పన్నెండు లక్షల రూపాయలను అడగ్గా భూమి నాదేనని నీకు డబ్బులు ఇచ్చేదే లేదని భయభ్రాంతులకు గురి చేస్తూ నేను సాగు చేసుకున్న మొక్కజొన్న చేనును గడ్డి మందు కొట్టడం వలన మొక్కజొన్న చేను పూర్తిగా ఎండిపోయి నాకు దాదాపుగా రెండు లక్షల రూపాయల నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది నా పేరు మాది గ్రామం నేను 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 నాది ఇది సొంత భూమి మిషన్ కుట్టుకొని అప్పుడింత అప్పుడింత అరవై ఎనిమిదిలా డెబ్బై ఎనిమిదిల కొంత అరవై ఆరుల కొంత నేను ఈ భూమి కొనుక్కున్నా వేరే రైతు రైతుల దగ్గర కొనుక్కున్నాక నాకు కొన్ని అప్పటి నుంచి నేనే చేసుకున్నా భూమి తర్వాత నాకు కొన్ని ఇబ్బందుల వల్ల అమ్మ చూపిన అమ్మ చూపినాక డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం తిప్పారామ శంకర్రావు కొంటాను అని వచ్చిండు రాకంపల్లి రమేష్ని తీసుకొని నేను కొంటాను వచ్చిండు వచ్చిన తర్వాత సరే అమ్ముతా నేను నాకు పక్కోళ్ళతో ఇబ్బంది అవుతుంది అమ్ముతా నీళ్ళు లేవు భూమి అని చెప్పేసి అమ్ముతా అని చెప్పిన చెప్పిన తర్వాత బయట పన్నెండు లక్షల కేకరం ఉంది భూమి అయితే ఈ వీళ్ళు ఏం చూసిండంటే మా తమ్ముని మధ్యలో మా మధ్యలో కొంచెం గొడవలు ఉండడం మధ్యలో మేము తక్కువ ఉంటాం మరి గొడవ ఉన్నది కదా అందుకని తక్కువ కొంటాం అని చెప్పేసి వాళ్ళు వచ్చిండ్రు వచ్చిన తర్వాత నేను సరే ఇక పోనీ లే గొడవలు అయితేనే కదా నేను వేరే కాడ కొనుక్కుంటా ఈ ల్యాండ్ అమ్ముకొని వేరే కాడ కొనుక్కుంటా పక్క పక్కకుంటే లోల్లు అవుతాయి కదా అని చెప్పేసి నేను వేరే కాడ కొనుక్కుంటా ఇ అని చెప్పి అంటే సరే నీకు వేరే కాడ కొనుక్కో ఇదే రేటుకు నీకు కొనిస్తామని చెప్పి వాళ్ళు కూడా అనేసిండు అనేసిన తర్వాత ఎనిమిది లక్షల కేకరం చేసిండు పెద్ద మనుషులు ఎనిమిది లక్షల కేకరా చేస్తే ఇక నాకు ఒక లక్ష ముందు ఇచ్చిండు నెల తర్వాత మొత్తం డబ్బులు చెల్లగడతా పదిహేను లక్షలు అని చెప్పిండు అన్నట్టు చెప్పిన తర్వాత మేము డబ్బులు అడిగినాం డబ్బులు అడిగితే ఏం చేసిండు నా దగ్గర మొత్తం లేవు నేను ఒక మూడు లక్షలే కడతా ఇంతే ఉన్నాయి ఇప్పుడైతే అని చెప్పేసి మూడు లక్షలు కడితే నేను తీసుకున్నా చెప్పేసి చెప్పేస్తే లేదు నేను తర్వాత కడతా అన్నాడు అని ఒక మూడు లక్షలు కట్టిండు మూడు లక్షలు కట్టి ఇక మళ్ళీ మూడు లోపు మొత్తం కడతా అని అంటే లేదు నాకు ఇప్పుడు కావాలని అని అన్నాక అయితే మళ్ళీ వకీల్ దగ్గరికి వచ్చింది మూ వకీల దగ్గరనే రాపించుకున్నాడు ఆ మూడు లక్షలు రాయించుకొని ఆయనతో ఏం చేసిండు ఆ కాగితం దగ్గర పెట్టుకున్నాను నాకు జిరాక్స్ ఇవ్వంటే నేను ఇప్పుడు లేట్ అయింది కదా రేపు తీసి ఇస్తాను జిరాక్స్ అని ఇచ్చిండు ఇచ్చినాక మరి ఈ లోపు నువ్వు డబ్బులు కట్టపోతే ఎట్లా అంటే మూడు నెలల లోపు డబ్బులు కట్టకపోతే డబ్బులు కోల్పోతారు అని చెప్పి రాసిండు రాసిన తర్వాత సరే ఇక ఇస్తాడు కదా అని చెప్పి ఇక మేము వచ్చేసాము వచ్చేసినాక నాకు అది జిరాక్స్ కూడా ఇవ్వలేదు కాగితం ఇయక దగ్గర పెట్టుకున్నాడు దగ్గర పెట్టుకొని జిరాక్స్ కాగిధం ఇస్తలేడు మిగతా డబ్బులు కట్టమంటే కడతలేడు అట్లనే ఇబ్బంది పెడతాడు అప్పటి నుంచి ఇప్పటిదాకా పెడతా అంటే ఇక ఒక మూడు సంవత్సరాల తర్వాత మరి నువ్వు భూమిదికి రాకు నా భూమి చేయకు నేనే చేసుకుంటాను నువ్వు డబ్బులు కట్టలేదు కదా అని చెప్పేసి నేను భూమి మీదకి వచ్చిన భూమి మీదకి వచ్చి కందేసినా కందేస్తే ఏం చేసిండు తెల్లందాక తెల్లందాక కంది కొట్టుకపోయింది కంది కొట్టుకపోయిన తర్వాత నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఊళ్ళే సౌజన్య దగ్గర ఫిర్యాదు అయ్యి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఇస్తే అక్కడ ఇక మమ్మల్ని రూపు కొట్టుకపోయినట్టుగా సాక్ష్యం ఉందా అని అంటే ఇంటికాడ వేసుకున్నాడు కాకపోతే చూడండి అని అంటే అప్పుడు మాది ఏం నడవలేదు వాళ్ళు నే నీకు సరే తర్వాత పంచాయతీ చేస్తామన్నారు ఊకున్నారు ఊకున్న తర్వాత నీరుడు కూడా నేను మక్కదొన్న వేసిన తర్వాత ఏం చేసిండు మక్కదొన్న జడగొట్టిండు మక్కదొన్న జడగొట్టి వాళ్ళు వేసింది మళ్ళీ ఈ సంవత్సరం కూడా నేను పెసరేసిన పెసరేసినాక పెసరి జీడ కొట్టిండు పెసర జీడ కొట్టినాక మళ్ళీ మక్కదొన్నేసిన నీకు చెప్తా అంటే కూడా ఇట్లనే చేస్తాను నువ్వు అని చెప్పేసి ఏం చేసిండు ఇక ఈ భూమి మీద గడి మందు కొట్టిండు గడ్డి మందు కొట్టిన తర్వాత గడి మందు కొట్టిండు గడ్డి మందు కొట్టిన తర్వాత నువ్వు గడి మందు ఎందుకు కొట్టినావు అని చెప్పి అడిగితే వాళ్ళే పోయి మాకంటే ముందు కంప్లైంట్ ఇచ్చి ఇచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నమస్కారం అండి నేను మీ అక్కడి సో టీజీ ట్వంటీ ఫోర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ Please do subscribe TG24 TV. Subscribe!